ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అని నిన్న మనం ఒక వీడియో పెట్టుకున్నాం. ఎట్టకేలకు ఆ సార్ల పేర్లు ప్రకటించారండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అమేథీ, రాయబరేలీ ఈ రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటివి. అలాంటి రెండు నియోజకవర్గాలలో ఈరోజు చిట్ట చివరి తేదీ నామినేషన్ వేయడానికి ఈరోజు అయిపోయిందంటే మే థర్డ్ సాయంత్రము ఇక ఎవరి పేరు ప్రకటించినా లాభం లేదు. అలాంటి స్థితిలో చిట్ట చివరి క్షణం ఈరోజు రాహుల్ గాంధీ పేరు, అలాగే సోనియా గాంధీ గారి వీర విధేయ భక్తుడు కిశోరీలాల్ శర్మ పేరు ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఇచ్చారు. అమేథీలో స్మృతి ఇరానీ గారు పోటీ చేస్తున్నారు. అక్కడే ఇల్లు కట్టుకుంటాను అని చెప్పారు. అక్కడే ఇల్లు కట్టుకున్నారు, గృహప్రవేశం చేశారు, ఇరవై వేల మంది పేదలకు అన్నదానం చేశారు స్మృతి ఇరానీ గారు. నేను ఇక్కడే ఉంటాను, అమేథీలోనే ఉంటాను, అమేథీ ప్రజల కష్టాలు తెలుసుకుంటాను అని చెప్పి స్మృతి ఇరానీ గారు అక్కడే ఉండేసరికి స్మృతి ఇరానీ గారంటే భయం వేసింది రాహుల్ గాంధీకి. సో కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజుల నుంచి మల్లగుల్లాలు పడి తేల్చింది ఏమిటయ్యా అంటే, రాహుల్ గాంధీ అమేథీలో గనక దిగితే మళ్లీ స్మృతి ఇరానీ చేతిలో గనక ఓడిపోతే ముఖం చెల్లదు. అందుకని చెప్పి రాహుల్ గాంధీని తీసుకెళ్లి రాయబరేలీలో పడేశారు. అదే వాళ్ళ అమ్మ పోటీ చేసినటువంటి నియోజకవర్గం. ఆవిడ రాజస్థాన్ నుంచి రాజ్యసభకి ఎన్నికయ్యారు, మనందరికీ తెలిసిందే. సో రాయబరేలీ కాస్త సోనియా గాంధీ ప్లేస్లో ఇప్పుడు రాహుల్ గాంధీ వెళ్ళి పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ మొక్క చెప్పడానికి నానా సావు చచ్చారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అమేథీ, రాయబరేలీ ఆ రెండింట్లో ఎక్కడో ఒక చోట సోనియా గాంధీ కుటుంబం పోటీ చేస్తుంది అన్న విషయం క్లారిటీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ ముక్కేదో ముందే చెప్పేయచ్చు కదా, అయిపోయేది కదా. ఆహా, రాహుల్ గాంధీని అందరూ తిట్టిపోసిన తర్వాత ఉత్తరప్రదేశ్లో పోటీ చేసే దమ్ము నీకు లేదా రాహుల్ గాంధీ అని చెప్పి అందరూ ఎద్దేవా చేసిన తర్వాత, విమర్శించిన తర్వాత కాంగ్రెస్ పార్టీని పొగిడే జర్నలిస్టులు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎడిటర్ కె శ్రీనివాస్ గారు, కమ్యూనిస్టు భావజాలము కాస్త కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపే భావజాలం ఉన్నటువంటి కె శ్రీనివాస్ లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని తిట్టిపోసిన తర్వాత, తిట్టిపోయడం అంటే ప్రేమతో తిడతారులేండి వాళ్ళు. ఏమయ్యా రాహుల్ గాంధీ అక్కడెక్కడో కేరళకి వెళ్తావేంది, సరే వెళ్ళావు, ఉత్తరప్రదేశ్లో పోటీ చేయవేంటి అని ఇన్ని మొత్తుకున్న తర్వాత రాహుల్ గాంధీ పేరు మొత్తానికి రాయబరేలీలో ప్రకటించారు. అమేథీలో కిశోరీలాల్ శర్మ పేరు ప్రకటించారు. ఎవరి కిశోరీలాల్ శర్మ అన్నదే ఇక్కడ ఆసక్తికరమైన విషయం. అందుకే అండి వీడియోస్ పూర్తిగా చూడాలి Tmixture ఛానల్లో, కొంచెం కొంచెం చూసి వదిలేయొద్దు. కిశోరీలాల్ శర్మ గాంధీ కుటుంబానికి వీర విధేయ భక్త గ్రేసర భక్త శిఖామణి, ఏం చెప్పాలో ఇంకా మీరు వరుసగా చెప్పుకోవచ్చు. సో ఈయన పంజాబ్కు చెందినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అమేథీకి వచ్చాడు. రాజీవ్ గాంధీ గారితో కలిసి, అంటే కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేస్తుంటారు కదా, రాజీవ్ గాంధీని గెలిపించడం కోసం ఆ ఏరియాస్లో తిరుగుతూ అమేథీ, రాయబరేలీ ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ల కోసం పనిచేసే కార్యకర్తలలో ఒకడు. పంజాబ్ నుంచి షిఫ్ట్ అయ్యాడు కిశోరీలాల్ శర్మ. అంటే ఆ స్థాయిలో ఈ గాంధీ కుటుంబానికి వీర విధేయ భక్తుడు. ఎవరన్నా రాష్ట్రాన్నే షిఫ్ట్ అయిపోతారండి, ఆ స్థాయిలో షిఫ్ట్ అయిపోయాడు. ఇంకా ఏమేం చేశాడో చూడండి. నైన్టీన్ నైన్టీ వన్లో రాజీవ్ గాంధీ గారు మరణించిన తర్వాత ఈ కిశోరీలాల్ శర్మ కాంగ్రెస్ పార్టీ కోసమే అమేథీలో ఉండి పనిచేయడం మొదలెట్టాడు. ఇక కిశోరీలాల్ శర్మ సోనియా గాంధీ కోసం నైన్టీన్ నైన్టీ నైన్లో ఆమెను గెలిపించడం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలలో ఒకడు. ఇక సోనియా గాంధీ నైన్టీన్ నైన్టీ నైన్లో గెలిచి ఫస్ట్ టైం పార్లమెంటులో అడుగుపెట్టింది. ఆ తర్వాత సోనియా గాంధీ అమేథీ సీటు ఖాళీ చేసి అక్కడి నుంచి ఆమె రాయబరేలీకి మూవ్ అయ్యింది. ఎందుకని అమేథీ సీటు కొడుకు కోసం కేటాయించాలి అని చెప్పి. వీళ్ళందరూ ఇదే కదండి, ఎంపీ సీట్లు కొడుకులకు కూతుళ్లకు పంచుకోవడం, కుటుంబాలకు పంచుకోవడం. సో కొడుకుకు అమేథీ సీటు వదిలేసేసి రాయబరేలీకి వెళ్ళింది. మరి ఈమె రాయబరేలీకి వెళ్తే కిశోరీలాల్ శర్మ పాపం అక్కడే ఎందుకుంటాడు అమేథీలో? ఆయన కూడా ఆమెతో పాటు రాయబరేలీ ఆ ఊరికి షిఫ్ట్ అయిపోయాడు. తన కుటుంబాన్ని, ఇంటిని మొత్తం షిఫ్ట్ చేసేసాడు, అక్కడ కాపురం పెట్టాడు. ఇక సోనియా గాంధీ గారిని గెలిపించడానికి పనిచేసే కార్యకర్తలలో ఒకడు. ఇక ఆ స్థాయి నుంచి ఎక్కడికి వెళ్ళాడంటే సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటాం, స్పాక్ అని చెప్పి పిలుస్తాం షార్ట్ కట్లో. ఇప్పుడు ఏ నియోజకవర్గంలో అయినా సరే ఎంపీ ఉన్నారంటే డైరెక్ట్గా మనం ఎంపీతో మాట్లాడడం అనేది కష్టమవుతుంది. డైరెక్ట్ ఫోన్ చేసి ఎంపీతో మాట్లాడడం, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడడం కదా. సో ఎంపీ ఇక్కడున్నా, ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఆ నియోజకవర్గంలో సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఒకరిని పెట్టే ప్రయత్నం చేస్తారు ప్రతి ఎంపీ కూడా. అలా సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ లాగా కిశోరీలాల్ శర్మ రాయబరేలీలో ఉండిపోయాడు. అంటే సోనియా గాంధీతో ఏమన్నా మాట్లాడాలి నియోజకవర్గంలో ఉండే ప్రజలంటే ఈయనతో చెప్తే సరిపోతుంది అన్నట్టుగా పార్టీని మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఈయనకి ఏం చెప్పారంటే రాయబరేలీ ఒక్కటే కాదు అమేథీ కూడా మేనేజ్ చెయ్యి అని చెప్పారు. సో మనోడిగా కారేసుకొని అటు ఇటు తిరుగుతూ అమేథీ రాయబరేలీ, అమేథీ రాయబరేలీ అంటే అటు రాహుల్ గాంధీని గెలిపించడం, ఇటు సోనియా గాంధీని గెలిపించడమే తన జీవితాశయంగా, తన జీవిత పరమావధిగా బతికినటువంటి వీర విధేయ సోనియా గాంధీ కుటుంబ భక్తుడు కిశోరీలాల్ శర్మ. అంతేకాదండోయ్, బీహారు, పంజాబు అప్పుడప్పుడు పంపిస్తూ ఉండేవాళ్ళు, అక్కడ కూడా వెళ్ళి పనిచేస్తూ ఉండేవాడు కాంగ్రెస్ పార్టీ తరపున. సో మొత్తానికి మే ఇరవయో తేదీన అమేథీ రాయబరేలీలో ఎన్నిక జరగబోతోంది. సో అమేథీ నియోజకవర్గంలో రాహుల్ గాంధీ మళ్లీ పోటీ చేసి స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోతే దారుణంగా ఉంటుంది కాబట్టి అక్కడ కిశోరీలాల్ శర్మను నించోబెట్టారు అమేథీ నియోజకవర్గంలో. రాయబరేలీ నియోజకవర్గంలో రాహుల్ గాంధీయే మళ్ళీ నిలబడ్డాడు. ఈ రాహుల్ గాంధీ నిలబడ్డాడు అని చెప్పడం కంటే బలవంతంగా రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిలబెట్టారు అని చెప్పి కూడా చెప్పొచ్చేమో. అఫ్కోర్స్ రాహుల్ గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్దనే, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్లకు. రాయబరేలీ అమేథీలో ఎవరిని నించోబెట్టినా భయం వేస్తోంది.
ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్, Modi ఇద్దరు డబుల్ ఇంజన్ సర్కార్ దెబ్బకు భయం వేస్తోంది. సో స్మృతి ఇరానీ చేతిలో చావు తప్పి కన్ను లొట్టబోయినటువంటి రాహుల్ గాంధీ అమేథీ నుంచి రాయబరేలీకి మకాం మార్చాడు ప్రస్తుతము. అంటే మకాం మార్చాడు అంటే నిలబడ్డాడు, మళ్ళీ గెలిచాడంటే వేనాడే కొనసాగించే అవకాశం ఉంటుంది. అమేథీలో ఇలా కిశోరీలాల్ శర్మ అనబడే సోనియా గాంధీ కుటుంబ వీర విధేయ భక్తుడికి అప్పగించారు. సో ఈ ముక్క చెప్పడానికండి క్లైమాక్స్ దాకా నెల రోజుల నుంచి నాంచి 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 తాత్సారం చేసి ఎంత భయపడిపోయింది కాంగ్రెస్ పార్టీ, గజగజ వణికింది అన్నది చిన్న ఉదాహరణ. ఈ స్థాయిలో వణికే పార్టీ, ఈ స్థాయిలో భయపడే పార్టీ ఇక ప్రధానమంత్రి సీట్లో ఎవరిని కూర్చోబెడుతుంది గెలిస్తే అన్నది ఇప్పటివరకు క్లారిటీ లేనటువంటి పార్టీ దేశానికి ఏం చేస్తుందండి? ఇంకా హస్తం గుర్తుకు ఓటేస్తున్న అమాయక ప్రాణులకు ఓ పెద్ద దండం. తెలంగాణలో ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓటెయ్యాలి అని ఉవ్విళ్ళూరుతున్నటువంటి అమాయక ప్రాణులకు ఒక పెద్ద దండం. భారతీయ జనతా పార్టీ ఎన్ని ఎక్కువ సీట్లు గెలిస్తే, ఎంత ఎక్కువ బలమైన ప్రభుత్వం భారతదేశంలో ఉంటే అంత ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అంతేకాదు భారతదేశం కూడా ముందుకు దూసుకెళ్తుంది. అలా కాకుండా అటు ఇటు కాకుండా అత్యవసర మెజారిటీలతో ఉండే ప్రభుత్వాలు వస్తే మాత్రం చాలా చాలా ప్రమాదకరం. డెఫినెట్గా అండి నార్త్ ఇండియా మొత్తము భారతీయ జనతా పార్టీ కొట్టుకొచ్చేస్తుంది, ఒక వేవ్ లాగా ఉంది. ఎటొచ్చి దక్షిణ భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఎక్కువ సీట్లు వస్తాయన్నది కీలకం. తెలంగాణ అన్నది చాలా కీలకం. తెలంగాణలో డబుల్ డిజిట్ ఎంపీ సీట్లు వస్తే గనక భారతీయ జనతా పార్టీ తెలంగాణ అభివృద్ధిలో మరింత ఎక్కువగా పాలు పంచుకునే అవకాశము క్లియర్ కట్గా ఉంటుంది. Modi గారు కూడా అండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎక్కువగా తెలంగాణ నుంచి ఎంపీ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు కమలానికి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. సో మొత్తానికి అమేథీ రాయబరేలీ సంగతి ఇలా తేల్చింది కాంగ్రెస్ పార్టీ. అది విషయం. ధన్యవాదాలు.